ఎవరైతే పుట్టింటి నుండి ఈ ఐదు వస్తువులను తెచ్చుకుంటారో వారి జీవితంలో సుఖశాంతులు, అష్టఐశ్వర్యాలు లభిస్తాయి. ఇప్పుడు చెప్పే ఈ వస్తువులను ఎవరైతే పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది. వారి యొక్క అన్ని అప్పులు కూడా తొలగిపోతాయి. అప్పులతో బాధపడుతూ ఉన్నట్లయితే వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది. మీరు ఏమనుకున్నా అది మీ జీవితంలో సాధిస్తారు. మీ సమస్యలు ఎంత పెద్దదైనా సరే, మీ యొక్క సమస్యలు ఎంత క్లిష్టతరమైనవైనా సరే, మీ జీవితంలో ఉన్న ప్రతీదీ కూడా అంటే ప్రతి ఇబ్బంది కూడా తొలగిపోయే ఏకైక మార్గం అనేది ఇది. ఎవరైతే ఈ వస్తువులను మీ పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుంది. మన జీవితంలో అనేది వెలుగులనేవి వస్తాయి. మరి పుట్టింటి నుండి ఏం తెచ్చుకుంటే అప్పులన్నీ తీరిపోతాయి? ఇవాటి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు పుట్టింటి దగ్గర నుండి ఒక బెల్లం ముక్కను తీసుకొచ్చుకోండి. బెల్లానికి అంత శక్తి ఉంది. ఎవరైతే బెల్లాన్ని ఉపయోగిస్తారో వారికి ఉన్న రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. బెల్లానికి అన్ అంతటి శక్తి ఉంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపంగా బెల్లాన్ని మన పుట్టింటి నుండి తెచ్చుకోవడం వల్ల మనకి ఉన్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఇలా మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకు ఉన్న అప్పుల బాధల నుండి విముక్తి పొందండి. మన గ్రహాలనేది మన జీవితంలో ఒక కీలక పాత్రను పోషిస్తాయి. గ్రహాలు బాగోవాలి అన్నా కూడా మన పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకోవాలి. అప్పుడే మీకు అదృష్టం, ఐశ్వర్యం అనేది కలుగుతాయి. జీవితంలో ఏదైనా మంచి జరగాలన్నా అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. జాతకంలో అన్నీ కూడా మంచిగా ఉండాలి అంటే పుట్టింటి నుండి తప్పకుండా ఇవి తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి దుస్తులను అంటే బట్టలను తెచ్చుకోవడం వల్ల మనకు అప్పుల బాధల నుండి విడుదల అనేది కలుగుతుంది. అలాగే దైనందిక జీవితంలో ఆడపిల్లలకు ఎన్నో శుభాలు సంభవిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మీ జీవితంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవి కూడా తీరిపోతాయి అని పండితులు అంటున్నారు. మీరు ఏవైనా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా, మీరు అప్పుల వల్ల బాధలను ఫేస్ చేస్తున్నా, ఎక్కువైపోతున్నా కూడా మీరు మీ పుట్టింటి నుండి ఈ దుస్తులను తెచ్చుకోండి. మీరు అది ఏదైనా సరే మీకు ఉపయోగపడే దుస్తులను తెచ్చుకొని మీ ఇంట్లో ఉంచడం వల్ల మీకున్న అప్పుల బాధల నుంచి మీకు విడుదల అనేది కలుగుతుంది. అలాగే పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే పసుపు కుంకుమ. ఎవరైతే పుట్టింటి నుంచి పసుపు కుంకుమలను తెచ్చుకుంటారో వారి జీవితం అనేది సుఖశాంతులతో మారిపోతుంది. మరి దీర్ఘకాలంగా సుమంగళిగా కూడా ఉంటారు. ఎవరైతే పసుపు కుంకుమను వారి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారో వారు దీర్ఘకాలం సుమంగళిగా ఉంటారు. వాళ్ళు కాపురం పచ్చని చెట్లలా ఉంటుంది. అలాగే వారి జీవితం చాలా ఆనందంగా మారుతుంది.
కాబట్టి మీరు కూడా పుట్టింటి నుండి వీటిని తెచ్చుకోండి. అలాగే పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను ఇంటికి తెచ్చుకోండి. ఇలానే తెచ్చుకోవడం వలన మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు అనుకోనివన్నీ అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. అంటే ఏనుగు బొమ్మలు బంగారంతో వెండితో చేసినవే కానక్కర్లేదు, చెక్కతో చేసినా పర్లేదు, రాగి అయినా లోహంతో చేసిన ఏనుగు బొమ్మలైనా సరే తెచ్చుకోవచ్చు. చాలామంది ఏంటంటే మేము అప్పులతో బాధపడుతున్నాము, ఎవరు మమ్మల్ని వీటి నుంచి విడిపించేది అని అడుగుతూ ఉంటారు. మీరు ఒక్కసారి ఏనుగు బొమ్మను మీ పుట్టింటి నుండి తెచ్చుకోండి, మీ జీవితం అనేది మారిపోతుంది. మీరు ఉన్నత స్థితికి వెళతారు. మట్టితో చేసిన పాత్రలను మీరు మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు అంతా శుభమే జరుగుతుంది. ధనం కూడా బాగా వస్తుంది. మట్టిలో జీవం అనేది ఉంటుంది. ఆ జీతం జీవం అనేది మీ కుటుంబానికి వస్తుంది. ఎవరైతే మట్టితో చేసిన పాత్రలని వారి పుట్టింటి నుండి తెచ్చుకుంటారో వారి యొక్క అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఆడపిల్లలు పెళ్ళి అయినప్పటి నుండి అమ్మగారి ఇంటి నుండి అత్తగారి ఇంటికి ఏదో ఒకటి తీసుకుని వెళుతూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళినా వెంటనే కనిపించిన కొత్త వస్తువు చూస్తేనే ఇది నా కోసమేనా, ఇది నాదేనా అంటూ ఆ వస్తువుని తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకి పుట్టిల్లుపై ఉండే హక్కుగా భావిస్తారు. కిరాణా సామాన్లు, బంగారం, ఇంటి అలంకరణ వస్తువులు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి అని ఇలా అమ్మగారి ఇంటి నుండి కొన్ని వస్తువులను తీసుకు వెళ్ళకూడదని పెద్దలు అంటూ ఉంటారు. మీరు ఇంతకు ముందు పుట్టింటి నుండి వీటిని తీసుకెళ్తూ ఉంటే ఏ వస్తువులను తీసుకు వెళ్ళకూడదో తెలుసుకుందాం. లక్ష్మీదేవిని అత్తారింటికి తీసుకెళ్లడం వలన పుట్టింట్లో పేదరికం బారిన పడుతుందనే నమ్మకం. అందుకని లక్ష్మీదేవిని ఎప్పుడూ కూడా మీ పుట్టింటి నుంచి మీ ఇంటికి తీసుకెళ్ళవద్దు. అలాగే చాట వంటివి అమ్మగారి ఇంటి నుండి మనం ఎప్పుడూ కూడా తీసుకెళ్ళకూడదు. ఇలా ఎందుకంటే వీటిని అశుభాలుగా భావిస్తారు. అలా తీసుకెళ్తే అశుభం జరుగుతుందనేది పెద్దల యొక్క నమ్మకం. అందుకే ఇప్పటి నుండి ఇలాంటి వస్తువులను పుట్టింటి నుండి అత్తవారింటికి తీసుకెళ్ళకండి. ఏదైనా తీసుకువెళ్లే ముందు పెద్దవారి సలహాలు తీసుకోండి. కత్తులు, కత్తిపీట, చాకులు, కత్తెరలు వంటివి ఇలాంటి వస్తువులు పుట్టింటి నుండి అత్తారింటికి తీసుకెళ్లడం వలన రెండు కుటుంబాల మధ్య పగలు, ప్రతీకారాలు పెరిగే అవకాశం ఉంటుంది. మనస్పర్ధలు పెరిగి చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలుగా మారే అవకాశం కూడా ఉంటుంది. అందుకే కత్తి ఇలాంటి వస్తువులను అత్తింటికి తీసుకెళ్ళకూడదు. రెండవ వస్తువు చింతపండు, ఉప్పు. చాలామంది కిరాణా సామాన్లు పుట్టింటి వారిని వారి దగ్గర కొని పెడుతూ ఉంటారు. ఈసారి అలా పెట్టేటప్పుడు ఈ రెండు వస్తువులు లేకుండా చూసుకోండి. ఇవి పెట్టడం వల్ల రెండు కుటుంబాల మధ్య సంబంధం విరిగిపోతుందని నమ్మకం. అలాగే ఇల్లు తుడిచే చీపురు లక్ష్మీదేవితో సమానం. అలాంటి ఇల్లు తుడిచే చీపురుని కూడా మనం పుట్టింటి నుండి అత్తవారింటికి తీసుకొని వెళ్ళకూడదు. అప్పులు తీరాలంటే ఈ చిట్కాలు పాటించండి అని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. స్త్రీలు లక్ష్మీమూర్తి గల గొలుసును మెడలో ధరించాలని పండితులు చెబుతున్నారు. కుడి చేతి ఉంగరం మేలుకు లక్ష్మీ పూర్తి గల ఉంగరాన్ని ధరించాలి. అలాగే స్ఫటిక గణపతి విగ్రహాన్ని పూజా మందిరంలో ఉంచి పూజిస్తూ ఉండాలి. హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపదకు ఆదిదేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి ఆర్థిక సమస్యలనేవి ఉండవు. కానీ లక్ష్మీదేవి ఆగ్రహిస్తే ఎటువంటి వారికైనా ఆర్థిక కష్టాలనేవి తప్పవు. జీవితంలో అన్ని ఆనందాలు, అవసరాలను తీర్చుకోవడానికి ప్రతి వ్యక్తికి కూడా డబ్బు అనేది అవసరం. పురాణ గ్రంథాల ప్రకారం లక్ష్మీదేవి సంపద అదృష్ట దేవతగా పరిగణించబడుతోంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆ ఒక వ్యక్తి అన్ని బాధల నుండి తొలగిపోతారు. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. లక్ష్మీదేవిని పూజిస్తారు, అయినప్పటికీ వాళ్ళ యొక్క శ్రమకు తగిన ఫలితం అనేది దక్కదు. డబ్బు కూడా లభించదు. లబ్ధి పొందిన వారికి డబ్బు అనేది నిలవదు. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి కొన్ని కారణాల వల్ల కోపానికి గురవుతుంది. దీని కారణంగా వ్యక్తి ఆ సమస్యల్లో ఎదుర్కోవాల్సి ఉంటుందని నమ్ముతారు. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రించే వ్యక్తుల ఇంట్లో సంపద అనేది ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి అక్కడ నివసించదు. కాబట్టి మీరు ఉదయమే తొందరగా లేగాల్సిన అవసరం ఉంది. సూర్య సమయం తర్వాత ఇంటిని ఎప్పుడూ కూడా ఊడ్చకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుంది. అయితే ఒకవేళ సాయంత్రం ఊడ్చిన తర్వాత చెత్తను డస్ట్బిన్లో ఉంచి మరుసటి రోజు ఉదయం బయటకు విసిరేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది అని తెలుసుకోవచ్చు. ఈ వస్తువులు పుట్టింటి దగ్గర నుండి తెస్తే అదృష్టం, అలాగే ఏ వస్తువులు పుట్టింటి నుండి తెస్తే అరిష్టమో మీరు కూడా ఈ విధి విధానాలు పాటించి అష్ట ఐశ్వర్యాలు పొందండి.